హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు శ్రీ పద్మావతి సిల్క్స్ నుంచి మంచి కాటన్ శారీస్ అయితే చూపించబోతున్నారు. సమ్మర్ స్పెషల్ వీడియో అండి, మీ అందరికీ బాగా నచ్చుతాయి. కలెక్షన్ లేటెస్ట్ డిజైన్స్తో ఉంది. ఇక సింగిల్ శారీ కూడా ఇస్తారు. ఆల్ ఓవర్ ఇండియాలో షిప్పింగ్ కూడా ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. ఇక స్టోర్ వచ్చేసి మనకి పీవీటీ మార్కెట్ కొత్తపేటలో అయితే ఉంటుంది. మీరు డైరెక్ట్గా రావచ్చు షాప్కి, లేదు కుదరకపోతే కనుక ఆన్లైన్లో సింగిల్ శారీ కావాలి అన్నా కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. కానీ అన్ని రకాల శారీస్ ఉంటాయి. ఇక ఈ వీడియో మాత్రం summer special cotton sari video అనమాట. మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి.
నమస్తే అండి. ఇప్పుడు మనం చూసేది సమ్మర్ కాటన్. ఇది ఇది వచ్చేసి మనకు ప్యూర్ కాటన్ వస్తుందండి, హండ్రెడ్ పర్సెంట్ కాటన్. శారీ వచ్చేటప్పటికి మనకు లెంత్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఉంటుందండి. శారీ ఇలాగ ఉంటుంది. మొత్తం మనకు వచ్చేసి బాందిని ప్రింట్, జరీ స్ట్రైప్స్ వస్తాయి. పళ్ళు వచ్చేటప్పటికి ఇలాగా కాంట్రాస్ట్ డై వస్తుందండి. ఇందులో వచ్చేటప్పటికి మనకు బ్లౌజ్ కూడా, బ్లౌజ్ పీస్ కూడా ఇలాగ వస్తుందండి విత్ బార్డర్స్ తోటి. ఇది వచ్చేసి మనకు ఫోర్ నైంటీ రూపీస్లో ఉందండి. ఇవి మనకు బల్క్ పెట్టుబడికి కూడా దొరుకుతాయండి. మా షాప్ వచ్చేసి పీవీటీ మార్కెట్లో గ్రౌండ్ ఫ్లోర్లో షాప్ నెంబర్ ఇరవై ఏడు అని అడగండి, ఎవరైనా చెప్తారు. శారీస్ ఇప్పుడు చూద్దామండి. ఇది ఎల్లో కలర్ ఫస్ట్ వన్. ఇందులో వచ్చేటప్పటికి ఫైవ్ టు మంచి టమోటా రెడ్ అండి, నేవీ బ్లూ, బ్రౌన్ కలర్ అండి, పింక్ అండి, మంచి వైన్ కలర్ అండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ కాటన్ ఉంటాయి. మీకు వచ్చేటప్పటికి ఇలాగా బల్క్ కూడా మేము పెట్టుబడికి ఇస్తామండి. సెట్ వైజ్ కూడా మనకు పెట్టుబడికి ఎన్ని చీరలు కావాలన్నా ఉంటాయండి. హోల్సేల్ అండ్ రీటైల్ కూడా ఉంటుంది. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే కూడా మాకు కాల్ చేసి అప్రోచ్ అవ్వచ్చు. ఇది శారీ కాస్ట్. ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి ఒక్కసారి ఫోర్ నైంటీ రూపీస్ అండి. ఇలా కలర్స్ వస్తాయి. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకు కాటన్లోనే మరొక డిజైన్ అండి. ఇది కూడా ప్యూర్ కాటన్ ఇలాగ వస్తుందండి. ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుందండి. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ పీస్. ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అండి. శారీ వచ్చేటప్పటికి మనకు లుక్ ఇలాగ వస్తుంది శారీ. పళ్ళండి, శారీ పార్ట్ ఇది. శారీ అంతా కూడా మనకు ప్రింట్ ఉంటుందండి. శారీ లెంత్ కానీ నిడివి కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటుందండి శారీ. శారీ వచ్చేటప్పటికి ఇది ప్యారెట్ గ్రీన్. ఈ శారీ కాస్ట్ ఫైవ్ ఫార్టీ అండి, five hundred and forty rupees. మనకు ఏపీ తెలంగాణ ఎక్కడికైనా సరే కొరియర్ చేస్తాము. డార్క్ గ్రీన్ అండి, వైలెట్, బ్రౌన్ కలర్ అండి, బ్రిక్ కలరు. ఇది వచ్చేటప్పటికి వైన్ కలర్ అండి. మనకు five to six colour matching వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి ఫైవ్ ఫార్టీ అండి, five hundred and forty rupees. ఇది వచ్చేటప్పటికి శారీ కూడా మంచి బాందిని ప్రింట్ అండి.
ఇది చూడండి, డార్క్ నేరేడు పండు కలర్ అండి. శారీ ఎల్లో కాంబినేషన్ వచ్చింది. శారీ అంతా కూడా లుక్ ఇలాగ ఉంటుందండి. ప్రింట్ వస్తుందండి శారీ. వెడ్డింగ్ సీజన్లో సమ్మర్కి మనకు ఇప్పుడు మీరు పెట్టుబడికి తీసుకున్నా కూడా వాళ్ళకి యూజ్ అవుతుందండి. బ్లౌజ్ కూడా ఇలాగ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి మనకు సిక్స్ సిక్స్టీ ఫైవ్ అండి. క్వాలిటీ చాలా బాగుంటుంది, హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అండి. కలర్స్ చూద్దాం. ఇందులో ఇలాగ వస్తుంది, ఇలాగ వస్తుందండి వైలెట్ కలరు. బాందినీలోనే ఇంకో మరొక డిజైన్ అండి ఇది. మంచి ఆరెంజ్ కలర్కు వైన్ కలర్ ఇది కాంబినేషన్ ఇచ్చాము. ఇలాగ వస్తుంది శారీ వచ్చేటప్పుడు చూడండి. మీకు బయట ఎక్కడా ఈ డిజైన్లు దొరకవండి, మనం ఓన్గా వేయిస్తాము ఫ్యాబ్రిక్ తీసుకొని. శారీ అంతా కూడా ఇది మంచి మంగళగిరి స్టైల్లో వస్తుందండి. శారీ అంతా కూడా ప్యూర్ కాటన్. దీనికి స్పెషాలిటీ ఏంటంటే ప్యూర్ కాటన్లోనే మనం కలంకారీ బ్లౌజ్ ఇస్తున్నామండి. మ్యాచింగ్ చూడండి, ఇలాగ ఇచ్చేసి కలంకారీ బ్లౌజు. ఇది కూడా చాలా రీజనబుల్లో ఉందండి మన దగ్గర. Sari cost six sixty five అండి. ఇలాగ వస్తాయి కలర్స్. స్టోరు మనకు సండేస్ కూడా ఓపెన్ ఉంటుందండి. ఇలాగ వస్తుంది green, five to six colour matching వస్తుందండి. క్వాలిటీ పరంగా చాలా బాగుంటుంది. సిక్స్ సిక్స్టీ ఫైవ్ అండి శారీ కాస్ట్. ఏ శారీ అయినా సరే ఒకదాని మించి ఒకటి ఉంటుందండి క్వాలిటీ పరంగా. సిక్స్ సిక్స్టీ ఫైవ్లోనే మరొక డిజైన్ అండి ఇది. బ్రౌన్ కలరు, పైన మనకు బోత్ సైడ్ వచ్చేటప్పటికి పట్టి ఇస్తాము. శారీ బాందిని వస్తుందండి. చాలా మంచి కలర్ అండి ఇది. దీంట్లో వచ్చేటప్పటికి నేవీ బ్లూ ఆరెంజ్, వైన్ కలర్కి లైట్ ఎల్లో ఇచ్చామండి. ఇలాగ వస్తుంది. మస్టర్డ్ ఎల్లోకి పింక్ ఇలాగ వస్తుందండి. ఇందులో బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగా చిబోరి స్టైల్లో ప్యూర్ కాటన్ బ్లౌజ్ ఇస్తామండి. ఇలాగ మనం మ్యాచింగ్ చూసుకున్నా కూడా చాలా బాగుంటుంది. పెట్టుబడికైనా సరే మనకు సింగిల్ శారీ అయినా మనం సేల్ చేస్తాము. ఈ sari cost six sixty five అండి. ఇందులో ఇలా సెట్ కూడా దొరుకుతాయి. ఇది వచ్చేటప్పటికి సిక్స్ ఎయిటీ అండి. బార్డర్లో కలంకారీ ప్రింట్ వస్తుంది శారీ. బ్లౌజ్ చూడండి, మంచి ఎల్లోకి రెడ్ కాంబినేషను. శారీలో ఏ కలర్లు అయితే ఉన్నాయో అవే మనం తీసుకుంటున్నాము. మంచి మెరూన్ కలర్కి మంచి ట్రెడిషనల్ కలర్స్. క్వాలిటీ మీరు డౌట్ ఉంటే షాప్కి రండి. షాప్ వచ్చేటప్పటికి గ్రౌండ్ ఫ్లోర్లో షాప్ నెంబర్ ట్వంటీ సెవెన్ అండి, పీవీటీ మార్కెట్లో ఇలాగ వస్తుంది. క్వాలిటీ పరంగా చాలా బాగుంటుందండి. ఇందులో కలర్స్ చూడండి, సీ గ్రీన్ అండి, వైన్ కలరు, మంచి వైలెట్ కలరు, ఇలా వచ్చేటప్పుడు గ్రీన్ కలర్ అండి.
ఇందులో వచ్చేటప్పటికి మనకు ప్యూర్ కాటన్లోనే మరొక డిజైన్ అండి. ఇది స్టాక్ వచ్చేటప్పటికి ఇవాళే వచ్చింది. చూడండి ఇలాగ ఇచ్చాము. శారీ అంతా ప్రింట్ వస్తుంది. ఈ కలర్ పళ్ళు వస్తుందండి, ఇలాగ వస్తుంది శారీ. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి ఇది మార్కెట్లో చాలా రీజనబుల్ అండి, ఫైవ్ ఫార్టీ రూపీస్ అండి. ప్యూర్ కాటన్ శారీ బ్లౌజు. ఇందులో కలర్స్ వచ్చేటప్పటికి కనకాంబరం అండి, పింక్, హాఫ్ వైట్కి మంచి పెసర్ గ్రీన్ ఇచ్చాము, sea green, violet, orange, dark grey colour అండి. శారీ వచ్చేటప్పటికి ఫైవ్ ఫార్టీ రూపీస్ అండి. మనం హోల్సేల్ మ్యానుఫ్యాక్చరర్ అండి. మీకు హోల్సేల్ కావాలన్నా కూడా మనం సప్లై చేస్తాం విత్ ఇన్ టూ డేస్లో. ఇలా వస్తుందండి శారీ, గ్రీన్ శారీ, కలంకారీ పళ్ళు. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ లుక్ ఇలాగ వస్తుందండి. ఇలాగ వచ్చేటప్పటికి ఇది హ్యాండ్ ప్రింట్ అండి. బార్డర్ వచ్చేటప్పుడు కలంకారీ వస్తుంది, కలంకారీ బ్లౌజ్ వస్తుందండి. శారీ కాస్ట్ ఇది వచ్చేటప్పటికి మనకు చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుందండి, సిక్స్ నైంటీ ఫైవ్ అండి. క్వాలిటీ వచ్చేటప్పటికి ఇది ప్రీమియం ఉంటుందండి, రేట్ కాదు, క్వాలిటీ చాలా బాగుంటుంది. ఈ శారీ కా వచ్చేటప్పటికి మనకు చూడండి మంచి గచ్చకాయ colour, navy blue, brown, pink అండి. ఇలాగ వస్తుంది. Sari cost six ninety five అండి. బాందినీలోనే క్లాత్ వచ్చేటప్పటికి మంగళగిరి స్టైల్ వస్తుంది, ప్యూర్ కాటన్ అండి. మంచి చాక్లెట్ కలర్కి ప్యారెట్ గ్రీన్ ఇచ్చాము. బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్యారెట్ గ్రీన్ అండ్ ఇది వచ్చిందండి. ఇది కూడా క్వాలిటీ ప్రీమియం ఉంటుంది బ్లౌజు. ఇందులో వచ్చేటప్పుడు కలర్స్ అండి ఇలాగ వస్తాయి. నేవీ బ్లూ, రెడ్ ఎల్లో, గ్రీన్కి పింక్ అండి, వైలెట్కి సీ బ్లూ అండి. కాంబినేషన్స్ కూడా కొత్త కాంబినేషన్స్ అండి. ఇది వచ్చేటప్పుడు క్లాత్ కాటన్ కోట అండి. కాటన్ కోట చాలా బాగుంటుందండి. శారీ చూడండి, కాటన్ కోటాకి బంచ్ డిజైన్ వస్తుంది. చాలా ప్రీమియం క్వాలిటీ అండి. కలంకారీ ప్రింట్ వస్తుంది. ఇలాగ వస్తుందండి శారీ. బ్లౌజు మన బ్లౌజ్ కూడా వాళ్ళకు యూజ్ అయ్యేలాగానే ఇచ్చామండి బ్లౌజ్ కూడా. ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి మనకు సిక్స్ సిక్స్టీ ఫైవ్ అండి. గ్రీను మంచి యాష్ కలర్కి కలంకారీ ఇచ్చామండి. ఇలా చూడండి, చాక్లెట్ కలరు, బ్రౌన్ అండి. ఏదున్నా కూడా five to six colour matching వస్తుందండి. సిక్స్ సిక్స్టీ ఫైవ్లో చాలా రీజనబుల్ ప్రైస్ అండి ఇది. చూడండి, కాటన్ కోటలోనే మరొక డిజైన్ ఇది.
చాక్లెట్ కలర్కి ఇదేంటంటే మనం టూ డీ ఇచ్చామండి. గ్రే వస్తుంది, క్రీమ్ కలర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి గ్రే క్రీమ్ క్రీమ్ ఇచ్చామండి. శారీ వచ్చేటప్పటికి ఇలాగా మంచి వైన్ కలర్ వస్తుంది, బంచెస్ బుట్టి వస్తుంది. శారీ అంతా కాటన్ కోట, గ్రే పళ్ళు వస్తుందండి. ఇలా చూడండి, టూ డీ పళ్ళు కూడా టూ డీ ఇచ్చాము. సిక్స్టీ సిక్స్ సిక్స్టీ ఫైవ్లో మార్కెట్లో ఎక్కడ దొరకదండి, చాలా మంచి క్వాలిటీ. ఇందులో కలర్స్ చూడండి, Grey, brown, parrot green, yellow అండి. ఇది వచ్చేటప్పటికి ఫైవ్ ఫార్టీ అండి. మంచి మస్టర్డ్ ఎల్లోకి కలర్ ప్రింట్ ఇచ్చామండి. బ్లౌజ్ కూడా ఇలాగ వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి మనకు ఫైవ్ ఫార్టీ రూపీస్ అండి. ఇలాగ వస్తాయి colours, parrot green, ఆనంద బ్లూ, గ్రే, బ్రౌన్ అండి. Five colour matching. ఇది వచ్చేటప్పటికి ఆఫ్ వైట్ అండి. ఆఫ్ వైట్కి సీ బ్లూ ప్రింట్ ఇచ్చాము. ఇదేంటంటే కంప్లీట్గా వైట్ కాన్సెప్ట్ అండి. బ్లౌజ్ కూడా ఇలాగ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి మనకు క్రీమ్ మీద ప్రింట్ అండి. బార్డర్ వచ్చేటప్పుడు డిఫరెంట్గా ఇచ్చాము. ఇలాగ వస్తుంది పళ్ళు కూడా. శారీ ఆల్ ఓవర్ లుక్ ఇలాగ ఉంటుందండి. ఫ్రెష్ స్టాక్ అండి, ఇవాళే వచ్చింది, వీడియో చేస్తున్నాము. ఇది బ్లౌజు. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే క్రీమ్, క్రీమ్కి black, cream green, wine colour, four colour matching అండి. ఇది వచ్చేటప్పటికి మనకు శారీ కాస్ట్ ఫైవ్ ఫార్టీ అండి. క్రీమ్లోనే ఇది వచ్చేటప్పుడు క్రాక్ బాటిక్ డిజైన్ ఇచ్చాము. బాందిని స్టైల్ ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగ ఇచ్చామండి. సెల్ఫ్ బ్లౌజ్ అండి, చాలా బాగుంటుంది బ్లౌజు. సెల్ఫ్ బ్లౌజు శారీలో మ్యాచ్ అయిపోతుంది. ఇదండి క్రీమ్కు బ్రిక్, క్రీమ్కు వైన్ కలర్, ఆనంద బ్లూ, ఇది వచ్చేటప్పటికి బెల్లం కలరు, పెసర్ గ్రీన్ అండి. Five colour matching. Kota cotton అండి ఇది, కంప్లీట్ కోటా కాటన్, ప్యూర్ కాటన్లోనే కోటా స్టైల్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అండి, ఇలాగ వస్తుంది. బర్డ్స్ డిజైన్ అండి, కోటా డిజైన్లోనే బర్డ్స్ డిజైన్ ఇచ్చాము. బార్డర్ కూడా బర్డ్స్ వస్తుంది. శారీ ఇలాగ ఉంటుందండి. ఇది ఇలాగా ఆల్ ఓవర్ లుక్ చాలా బాగుంటుందండి శారీ. ఇదండి శారీ ఇలాగ వస్తుంది. ప్యూర్ కాట్ కాటన్లో కోటా స్టైల్ ఉంటుంది. ఇప్పుడు మనం చూసేది ఎల్లో కలర్ శారీ అండి.
Lavender, sea blue, brown, grey అండి. Five colour matching. కోటాలోనే మరొక డిజైన్ అండి. ఇది రేట్ చెప్పలేదు. Cotton Kota six hundred and ten rupees అండి. ఇది కాటన్ కోటానే సిక్స్ నైంటీ ఫైవ్ అండి. ఇది కొంచెం ప్రీమియం ఉంటుంది కాటన్ కోటాలోనే. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి బ్లౌజ్. ఇది వచ్చేటప్పటికి మనకు హంసల డిజైన్ ఇచ్చాము. శారీ అంతా కూడా ఇలాగ వస్తుంది. మంచి బ్రౌన్ కలర్ ఇచ్చాము. ఎల్లోకి వచ్చేటప్పటికి యాష్ కాంబినేషన్ అండి. చాలా మంచి combination. Pink, brown, sea blue and ఇది వచ్చేటప్పటికి రోజ్ కలర్ అండి. కాటన్ కోట, కాటన్ కోటలోనే మరొక డిజైన్ అండి. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి ఆరు వందల పది రూపాయలండి. ఇది లావెండర్, సీ బ్లూ, ఇది వచ్చేటప్పుడు బ్రౌన్ అండి, గ్రే కలర్, ఇది వచ్చేటప్పటికి ప్యారెట్ గ్రీన్ అండి. కాటన్ కోటాలోనే ఇది వచ్చేటప్పటికి ఆరు వందల పది రూపాయలండి. ఇది క్వాలిటీ చాలా బాగుంటుందండి. క్వాలిటీలో డౌట్ పడాల్సిన పని లేదు. ఇది వచ్చేటప్పటికి మనకు ఇలాగ వస్తుందండి శారీ. శారీ కలర్ ఇది. పళ్ళు హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అండి. ఇది హాఫ్ అండ్ హాఫ్ అండి. ఇది కంపల్సరీ కస్టమర్ చూసుకోవాలి. ఇది వచ్చేటప్పటికి హాఫ్ అండ్ హాఫ్ అండి శారీ ఇలాగ వస్తుంది. ఇందులో కలర్స్ వచ్చేటప్పటికి sea green, lavender, yellow and cream అండి. ఇంకో సెట్ కూడా ఉంది ఇందులో. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి మనకు ఆరు వందల పది రూపాయలండి. కాటన్ కోటాలోనే ఇది వచ్చేటప్పటికి మనకు సిక్స్ నైంటీ ఫైవ్ అండి. సిక్స్ నైంటీ ఫైవ్లో చాలా ప్రీమియం క్వాలిటీ. ప్యారెట్ గ్రీన్ అండి, క్రీము, పింక్, యాష్ అండి, yellow and brick red colour అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు యాష్ కలర్ హాఫ్ వైట్ ఇచ్చామండి. ఇది వచ్చేటప్పటికి అంత హ్యాండ్ వర్క్ అండి. కంప్లీట్గా బ్రష్ తోటి హ్యాండ్ తోటి చేయడం జరుగుతుంది. ఇదండి మంచి గ్రే కలర్కి హాఫ్ వైట్ కాంబినేషన్ ఇచ్చాము. చాలా ప్రీమియం ఉంటుందండి బట్ట. మన కస్టమర్ రెగ్యులర్ కస్టమర్లు కూడా మన దగ్గర ఎత్తుక్కుంటూ వస్తారు. యాష్ కలర్ అండి, పింక్ హాఫ్ వైట్ అండి. Pink off white. Sari cost వచ్చినప్పటికి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది ఇలా చూడండి, ఇలాగ వస్తుంది. Yellow, brown, white.
అదొక డిజైన్ చూసారు కదా, అందులోనే ఇదొక డిజైన్ అండి. ఇలాగ వస్తుంది. పింక్ ఆఫ్ వైట్ అండి, ఇలాగ వస్తుంది. సిక్స్ హండ్రెడ్ రూపీస్లో ఎక్కడ దొరకదండి మీకు పీవీటీ మార్కెట్లో. మా షాప్ గ్రౌండ్ ఫ్లోర్లో షాప్ నెంబర్ ఇరవై ఏడు అని అడగండి, ఎవరైనా చెప్తారు. ఇలాగ వస్తుందండి. ఇది ఫస్ట్ చూపించిన డిజైన్. ఇది కొంచెం హైట్ ఉన్న వాళ్ళకి మంచిగా ఉంటుంది డిజైన్. ఇలాగ వస్తుందండి. బ్లౌజ్ శారీ వచ్చేటప్పటికి ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అండి. మనకు బ్రష్ తోటి హ్యాండ్ వర్క్ చేయడం జరిగింది. ఇలాగ వస్తుందండి శారీ. మంచి టెంపుల్ డిజైన్ వస్తుంది. శారీ అంతా బూటీ స్టైల్ వస్తుంది. ఇలాగ వస్తుందండి, ఇలాగ వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది. మంచి ఆరెంజ్ కలర్ అండి. సిక్స్ హండ్రెడ్ రూపీస్లో ఇంత క్వాలిటీ ఎక్కడ దొరకదండి. గ్రే కలర్ చూడండి, ఇలాగ వస్తుంది, ఇలాగ వస్తుంది, ఇలాగ వస్తుందండి. చూడండి, స్టాక్ బల్క్ ఉందండి. ఇలాగ వస్తుంది. మరొక డిజైన్ అండి. ఫైవ్ ఫార్టీ రూపీస్ అండి. ఫైవ్ ఫార్టీ రూపీస్లో ఇలాగ వస్తుంది. ఇదండి మిక్స్ అండ్ మ్యాచ్ అండి. ఇలాగ వస్తుంది. ఫైవ్ నైంటీ అండి ఇది quality. Bandhani print, orange colour sari, bandhani off white ఇచ్చాము. కింద వచ్చినప్పుడు డిఫరెంట్గా పైతానీ స్టైల్ ఇచ్చామండి ప్రింట్. ఇలాగ వస్తుంది. ఆఫ్ వైట్ బ్లౌజ్ వస్తుంది. చాలా మంచి శారీ అండి. ఇలాగ వస్తుంది. బ్రౌన్ అండి, ఇలాగ వస్తుంది, ఇలా వస్తుంది. శారీ కాస్ట్ ఫైవ్ నైంటీ అండి. ఫైవ్ నైంటీలో మనకి ఇలాగా ఇలా ఉంది, ఇలా కూడా ఉన్నాయి, బండిల్స్ ఉన్నాయి. సిక్స్ ఎయిటీ రూపీస్ అండి. ఇది వచ్చేటప్పటికి మంచి మంగళగిరి క్లాత్ లాగా వస్తుంది. Premium quality, six eighty rupees. Contrast pink వస్తుంది. శారీ అంతా కూడా బాందిని ప్రింట్ వస్తుందండి. దీని బ్లౌజ్ అండి, పింక్ బ్లౌజ్. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగ వస్తుంది. లావెండర్, రెడ్ అండి, సీ గ్రీన్ అండి. ఇందులోనే ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి మనకు కొంచెం జరీ బార్డర్ వస్తుంది. జరీ బార్డర్ తోటి సమ్మర్ కాటన్ అండి. Six sixty five rupees. Blouse ఇలాగ వస్తుంది. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ లుక్ ఇలాగ ఉంటుందండి. రెడ్ అండి, బెల్లం కలరు, మరూను, బ్లూ అండి. ఆఫ్ వైట్ లైక్ చేసే వాళ్ళకి చాలా బాగుంటాయండి ఇవి saris. Sari cost five ninety అండి.
బ్లౌజ్ వస్తుంది, ఇలాగ వస్తుందండి ప్రింట్. చూడండి, బాందిని వచ్చేటప్పుడు బార్డర్లో వస్తుంది, పైన బూటీ స్టైల్ వస్తుంది. గచ్చకాయ కలర్, ఆరెంజ్ అండి. కాటన్ కోటాలోనే హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ వస్తుందండి. సారీ, ఇది హాఫ్ అండ్ హాఫ్ ఏం కాదు, కలంకారీ శారీ అంతా కూడా హాఫ్ అండ్ హాఫ్ వస్తుందండి. ఇది ఇలాగ వస్తుంది కాటన్ కోట. ఇది కంపల్సరీ హాఫ్ అండ్ హాఫ్ వస్తుందండి. ఇలాగ వస్తుంది. క్రీమ్ కలర్ బ్లౌజు, మంచి pink colour, parrot green, cream అండి, డార్క్ క్రీము, లైట్ ఎల్లో అండి. కాటన్ కోటాలోనే ఇది కూడా ప్రీమియం క్వాలిటీ అండి. సిక్స్ నైంటీ ఫైవ్ అండి. మంచి ఎల్లో కలర్కి బ్రౌన్ కలర్ కాంబినేషన్ ఇచ్చాము. ఇలాగ వస్తుంది శారీ. డ్రమ్స్ డిజైన్ ఇచ్చాము. ఇది వచ్చేటప్పటికి బార్డర్లో ట్రైబల్ డ్రమ్స్ ఉంటాయి. ఇలాగ వస్తుందండి బ్లౌజ్. పెట్టుబడికి కూడా ఇప్పుడు మీరు పెట్టుబడి పెట్టారంటే ఈరోజే వాడేస్తారు, అలాగ ఉంటుంది శారీ. శారీ కాస్ట్ చాలా రీజనబుల్ అండి. ఇది సిక్స్ నైంటీ ఫైవ్. ఇది వచ్చేటప్పటికి ముగ్గులు డిజైన్ అండి, ఫైవ్ ఫార్టీ అండి. ముగ్గులు డిజైను. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగ వస్తుందండి. చాలా బాగుంటుందండి. శారీ కాస్ట్ ఫైవ్ ఫార్టీ అండి. ఆనంద బ్లూ, బ్రిక్, మంచి పింక్ చూడండి, డిఫరెంట్గా ఉంది పింక్. ఇలాగ వస్తుందండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇది బార్డర్ తోటి క్లాత్ సిక్స్ సిక్స్టీ ఫైవ్ అండి. కలంకారీ ప్రింట్ వస్తుంది, జరీ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ పట్టి వస్తుంది. ఇలాగ వస్తుంది, ఇలాగ వస్తుంది. ఇదండి ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి మనకు క్లాత్ ప్రీమియం ఉంటుంది, ఫైవ్ ఫార్టీ రూపీస్ అండి. ఇలాగ వస్తుంది, ఇలాగ వస్తుంది. బాందినీలో బర్డ్స్ ప్రింట్ అండి, చాలా బాగుంటుంది శారీ. కాటన్ కోట ఫైవ్ ఫార్టీ రూపీస్ అండి. బిస్కెట్ కలర్కి మరూన్ కాంబినేషన్, ఇది చిబోరి స్టైల్ వస్తుంది బార్డర్. ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుంటుంది శారీ. శారీ కాస్ట్ కూడా రీజనబుల్ అండి మన దగ్గర, ఫైవ్ ఫార్టీ రూపీస్. గ్రీన్ అండి, ash colour, sea blue, lavender అండి. కాటన్ కోట అండి, హాఫ్ అండ్ హాఫ్ ఇది చూడండి. ఇది శారీ కాస్ట్ వచ్చేటప్పటికి మనకు six hundred and ten rupees ఉంటుందండి, హాఫ్ అండ్ హాఫ్ స్టైల్.
బాందిని వస్తుంది, కలంకారీ ప్రింట్ వస్తుందండి. మంచి గాజర్ colour sari, parrot green combination. Sari వచ్చేటప్పటికి చాలా బాగుంటుందండి బ్లౌజ్ ఇది. Sari cost six sixty five. ఇలాగ వస్తుందండి, ఇలాగా ఇలాగ వస్తుందండి. లావెండర్, డార్క్ గ్రీన్ అండి, బండపాకురు కలరు. కాంబినేషన్స్ అయితే టాప్ ఉన్నాయండి. ఇలా వస్తాయండి. మనకి ఏది కూడా అండి బల్క్ బల్క్ ఉంటుంది, సింగిల్ పీస్ కూడా మనం సేల్ చేస్తామండి. ఇది వచ్చేటప్పటికి కాటన్ కోటాలని చాలా మంచి డిజైన్స్ అండి. ఇలాగ వస్తాయి. శారీ సిక్స్ సిక్స్టీ ఫైవ్ అండి. నేరేడు పండు కలర్కి మంచి క్రీమ్ కలర్ కాంబినేషన్ ఇచ్చాము. బ్లౌజ్ కూడా ఏది కూడా మన బ్లౌజ్లో కూడా కాంప్రమైజ్ ఉండదండి, చాలా బాగుంటుంది. క్లాత్ మనం తీసుకొని డై చేయించినట్టు ఇవన్నీ కూడా ఇలాగ వస్తుందండి శారీ. కాంప్రమైజే లేదండి క్వాలిటీలో. చూడండి, గాజర్ colour, grey, lavender, sea blue and honey colour అండి. హనీ కలర్కి క్రీమ్ కలర్ చూడండి, బాందిని కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది వచ్చేటప్పటికి మంచి మంగళగిరి లాగా ఉంటుంది క్లాత్. శారీ వచ్చేటప్పటికి మంచి గ్రీన్ అండి, పింక్ కాంబినేషన్ ఇచ్చాము. చూడండి, కాంబినేషన్ ఆపోజిట్ వస్తుంది. ఇలాగ వస్తుందండి శారీ, చాలా మంచి కాంబినేషన్ అండి. ఇందులో వచ్చేటప్పుడు లావెండర్, సీ బ్లూ, నే నేరేడు పండు కలర్ ఇది ఇచ్చామండి. చాలా బాగుంటాయి కాంబినేషన్లు. ఇలాగ ఉంటుందండి శారీ. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి ఇది సిక్స్ ఎయిటీ రూపీస్ అండి. క్లాత్ ప్రీమియం ఉంటుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి మనకు సిక్స్ నైంటీ ఫైవ్ అండి. క్లాత్ చాలా బాగుంటుంది. ఇలా వస్తుందండి. ఇందులో చూడండి, సమ్మర్ కాటన్లో మాకు ఎక్కడ రా వీవింగ్ బ్లౌజ్ ఇచ్చాం. వీవింగ్ బ్లౌజ్ అండి, ఇది ప్రింట్ కాదు, వీవింగ్ అండి, కంప్లీట్గా వీవింగ్ శారీ. వీవింగ్ బ్లౌజ్ అనేది మీకు ఎక్కడ దొరకదు, మన దగ్గర చేయించాము డిఫరెంట్గా ఉండాలనేసి. ఇలాగ వస్తుందండి శారీ, ఇలాగ వస్తుంది, ఇలాగ ఉంటుంది, ఇలాగ ఉంటుందండి. బాందినిలో చూడండి, బ్రౌన్కి చాక్లెట్ కలర్ చాలా బాగుంటుందండి. ఇలాగ బోత్ సైడ్ ఈక్వల్ బార్డర్స్ వస్తాయి. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి మనకు six ninety five అండి. Orange colour, yellow and pink sea blue combination అండి.
సిక్స్ నైంటీ ఫైవ్లోనే మరొక డిజైన్ ఇది. మంచి నేరేడు పండు కలర్కి ఇలాగ ఇచ్చాము. గ్రే ఇలాగ వస్తుందండి శారీ, ఇలా ఉంటుంది. ఇది సిక్స్ నైంటీ ఫైవ్లోనే. క్లాత్ అయితే సూపర్ ఉంటుందండి. హాఫ్ వైట్ ట్రైబల్ డిజైన్ ఇచ్చాము. శారీ అంతా కూడా కలంకారీ స్టైల్ వస్తుంది. ఇలాగ వస్తుందండి శారీ, ఇలాగ వస్తుంది. ట్రైబల్ డిజైన్ హాఫ్ వైట్లో ఇదే మరొక డిజైన్ ఇలా వస్తుంది శారీ. సిక్స్ నైంటీ ఫైవ్ అండి. చాలా బాగుంటుంది శారీ ఇది. ఇది వచ్చేటప్పటికి మనకు ఇవి కూడా శారీ క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇది మల్మల్ కాటన్ ఇలాగ వస్తుంది శారీ. ఇది బ్లౌజ్ అండి, మల్మల్ కాటన్లోనే బ్లౌజు ఇలాగ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ లుక్ ఇలాగ ఉంటుందండి. ఇందులో వచ్చేటప్పటికి మనకు మెంబర్ ఆఫ్ డిజైన్స్ క్లాత్ ఉందండి. క్లాత్ చాలా బాగుంటుంది. ఇది చూడండి, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. కొంచెం ప్రీమియం ఉంటుంది కాస్ట్, అంటే క్లాత్ వైజ్ చాలా బాగుంటుంది, గంజక్కర్లేదు. ఇలాగ వస్తుందండి. అంటే ఇక్కడ ఎడంలో వచ్చిన కలరే వస్తుంటుంది, కానీ మనకి ఇవన్నీ ఉన్నాయండి, ఇవన్నీ ఉన్నాయండి.
ఇక వీడియో అయితే చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.